నందమూరి బాలయ్య ఇప్పుడు డాకు మహారాజ్ చిత్రం ద్వారా ప్రేక్షకుల ముందుకు సంక్రాంతికి రానున్నారు. ఒక్కొక్క పోస్టరు వేరే లెవెల్లో ఉంది. ఆయన గుర్రపు స్వారీ కానీ ఇక ఆయన గెటప్ కానీ ఎన్నడూ చూడని విధంగా ఉంది. గతంలో కూడా భైరవ దీపం చిత్రం ఇలాగనే పోస్టర్లు కనబడ్డాయి. వెంటనే కలెక్షన్ పరంగా అది బ్రహ్మాండంగా వసూలు చేసింది. అంతేకాకుండా ఇప్పటికీ ఆ సినిమాని మర్చిపోలేకపోతున్నాం. ఇక డాకు మహారాజ్ కూడా అంత అద్భుతంగా ఉంది. పోస్టర్లు చూసినట్లయితే ఆయన పర్ఫార్మెన్స్ వేరే లెవెల్లో ఉంది. ఇప్పటి వరకు అటువంటి గెటప్లు కానీ అటువంటి పర్ఫార్మెన్స్ కానీ చేయలేదు అంటూ దర్శక నిర్మాతలు తెలియజేస్తున్నారు. ఈ సినిమా ఎంతో భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. వంద కోట్లు కలెక్షన్ కింగ్గా మారిన నందమూరి బాలయ్య ఈ చిత్రానికి మూడు వందల కోట్లు వెచ్చించి నిర్మిస్తున్నారు. ఇక నందమూరి బాలయ్య చిత్రాలు చాలానే నచ్చుతున్నాయి. అంతేకాకుండా దీనిలో నటించినటువంటి నటీనటులు కూడా ఆయన్ని మెచ్చుకుంటున్నారు. అనసూయ ఈ సినిమాలో ఒక చిన్న క్యారెక్టర్ వేస్తుంది. అయితే ఈ సినిమా చాలా వరకు చూశానని, చాలా అద్భుతంగా ఉందని, మంచి అవుట్పుట్ వచ్చిందని చెప్పుకొచ్చారు. ఖచ్చితంగా ఇది రికార్డు బద్దలు కొడుతుంది అంటూ చెప్పుకొచ్చారు. ఇక ఈమె తదుపరి చిత్రంలో కూడా నటిస్తున్నట్లు సమాచారం. ఇక నందమూరి బాలయ్య ఈ సినిమానే కాకుండా మిగిలిన సినిమాలన్నీ వెంట వెంటనే చేసేస్తున్నారు. నందమూరి బాలయ్య సినిమాల కోసం యావత్ నందమూరి అభిమానులే కాకుండా ఇతర అభిమానులు కూడా ఎదురు చూస్తున్నారు. ఇక సంక్రాంతి బరిలో నందమూరి బాలయ్య ముందుంటారంటూ అభిమానులు చెప్పుకొస్తున్నారు. ఏదేమైనా నందమూరి బాలయ్య గెటప్ చూస్తుంటే మతిపోతుందని చెప్పుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్.